అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు ఒక బ్రహ్మాండమైన కేరళ స్పెషల్ స్నాక్ రెసిపీ చూడబోతున్నాం. ఇవి బెల్లం అప్పాలు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈరోజు నేను వీటిని ఎంత సులభంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో రండి, ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ రెడీగా ఉంచాను. ముందుగా 1 కప్పు బియ్యాన్ని తీసుకుని 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. 5 గంటల తర్వాత నానబెట్టిన బియ్యాన్ని మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి నేను పావు కప్పు అన్నం వేస్తున్నాను. మీ ఇంట్లో మీరు వాడుకునే అన్నం వేసుకోవచ్చు. పావు కప్పు తురిమిన పచ్చి కొబ్బరి, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పిండిలా రుబ్బుకోవాలి. పిండిని గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. సాస్ పాన్లోకి 1 కప్పు పొడిలా చేసుకున్న బెల్లం వేస్తున్నాను. బెల్లం కాస్త త్వరగా కరుగుతుంది. ఇందులో అరకప్పు నీళ్లు పోసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత కొద్దిసేపు మరిగించుకోవాలి. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం పాకాన్ని పూర్తిగా చల్లారించుకోవాలి. చిన్న కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలు వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు వేయించాలి. కొబ్బరి ముక్కలు వేగిపోయాయి. గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. బెల్లం పాకం చల్లారిన తర్వాత ముందుగా రుబ్బుకున్న బియ్యం పిండి మిశ్రమంలో ఈ బెల్లం పాకాన్ని వేసి కలుపుకోవాలి. బెల్లం పాకం పూర్తిగా చల్లారిన తర్వాతే బియ్యం పిండి మిశ్రమంలో వేసి కలుపుకోవాలి. పిండి మిశ్రమం మరీ గట్టిగా కాకుండా కాస్త పల్సగా ఉండేలా కలుపుకోవాలి. చిటికెడు ఉప్పు, పావు టీ స్పూన్ యాలకుల పొడి, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఫైనల్గా వేయించుకున్న కొబ్బరి ముక్కలు వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. మన బెల్లం అప్పాలు చేసుకోవడానికి కావాల్సిన మిశ్రమం రెడీ అయిపోయింది. ఇంకా అప్పాలు వేసుకుందాం. అప్పాలు వేసుకునే ముందు మిశ్రమాన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. గుంట కడాయి తీసుకుని 1 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె వేసి, నూనె వేడైన తర్వాత మంటను లోలో పెట్టి 1.25 గరిట పిండి మిశ్రమం వేసి వెంటనే మూత పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి అప్పంని నెమ్మదిగా తిప్పి రెండు వైపులా కొద్దిసేపు కాలనివ్వాలి. చూడండి, మన బెల్లం అప్పాలు రెండు వైపులా చాలా బాగా వేగింది. ఇదే విధంగా మిగతా అప్పాలు కూడా చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, మన కేరళ స్టైల్ బెల్లం అప్పాలు రెడీ అయిపోయాయి. చూడ్డానికి చాలా సాఫ్ట్ అండ్ స్పాంజీగా చూస్తుంటేనే నోరూరిపోతుంది. బెల్లం ఆపాలని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే తింటే చాలా బాగుంటాయి. రెసిపీ కరెక్ట్గా రావాలంటే తప్పకుండా నేను చెప్పిన స్టెప్స్ అన్నీ ఫాలో అవ్వండి. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.